ఎమ్మెల్యేలు పార్టీ మారిన వ్యవహారంలో స్పీకర్కు కోర్టులో సూచనలు చేసే అంశంపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. స్పీకర్ తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలన్న విషయంలో కోర్టులు జోక్యం చేసుకోవాలా లేదా అనే అంశంపై జస్టిస్ గవాయ్ ధర్మాసనం సుదీర్ఘంగా వాదనలు వింది. అసెంబ్లీ కార్యదర్శి తరపున వాదనలు వినిపించిన అభిషేక్ మను సింఘ్వి స్పీకర్ నిర్ణయానికి కాలపరిమితి విధించే విషయం ఇప్పటి వరకు ఎలాంటి తీర్పులు లేవని వాదించారు. వాదనల సందర్భంగా ఇటీవల అసెంబ్లీలో ఉప ఎన్నికలు రావంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రస్తావనకు రాగా కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సీఎం మాటలు కోర్టు ధిక్కారం కింద తీసుకోవాల్సి వస్తుందన్న జస్టిస్ గవాయ్ తాము సంయమనం పాటిస్తున్నామని పేర్కొన్నారు. ఎమ్మెల్యేల పార్టీ మారిన వ్యవహారంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, కేటీఆర్లు దాఖలు చేసిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టులో వరుసగా రెండో రోజు వాదనలు జరిగాయి. ఈ వ్యవహారంలో స్పీకర్కు కోర్టులు ఆదేశాలు జారీ చేయొచ్చా లేదా అనే అంశంపై జస్టిస్ బీఆర్ గవాయ్ ధర్మాసనం సుదీర్ఘంగా వాదనలు వింది. బుధవారం స్పీకర్ తరఫున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించగా, ఇవాళ అసెంబ్లీ కార్యదర్శి తరఫున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదించారు. స్పీకర్ నిర్ణయానికి కాలపరిమితి విధించే విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి తీర్పులు లేవని సింఘ్వి వాదించారు. రానా కేసులో కోర్టు జోక్యం చేసుకుని అనర్హత విధించిందని జస్టిస్ గవాయ్ గుర్తు చేయగా, మణిపూర్ వ్యవహారం పూర్తిగా భిన్నమైనదని, ఆ ఒక్క విషయాన్ని ప్రత్యేకంగా పరిగణించాలని, రాణా కేసు ప్రస్తుత అంశానికి సరిపోలదని సింఘ్వి వాదించారు. మీ దృష్టిలో రీజనబుల్ టైం అంటే ఏంటని సింఘ్విని ప్రశ్నించిన జస్టిస్ గవాయ్ న్యాయవాదులు ఇలాంటి కేసుల విషయంలో వ్యవహరించే విధానం చాలా ఇబ్బందికరంగా ఉందని వ్యాఖ్యానించారు. వాదనల సందర్భంగా ఇటీవల ఉప ఎన్నికలు రావంటూ సీఎం అసెంబ్లీలో మాట్లాడిన మాటలను కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది మరోసారి ప్రస్తావించగా, సీఎం కనీసం స్వీయ నియంత్రణ పాటించలేరా అని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. గతంలోనూ ఇలాంటి ఘటనే జరిగిందని, ఆ తర్వాత కూడా ఇలాగే వ్యవహరిస్తే ఎలా అని వ్యాఖ్యానించారు. ప్రతిపక్షం నుంచి అంతకు మించిన రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఉన్నాయని సింఘ్వి చెప్పగా, ఇప్పుడవన్నీ అప్రస్తుతమన్న పక్కన పెట్టిన జస్టిస్ గవాయ్ సీఎం మాటలు కోర్టు ధిక్కారం కింద తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మేము సంయమనం పాటిస్తున్నామని, మిగతా రెండు వ్యవస్థలు అదే గౌరవంతో ఉండాలని వ్యాఖ్యానించారు. స్పీకర్కు ఫిర్యాదు చేసిన తర్వాత కోర్టు కేసులతో తీవ్రస్థాయిలో ఒత్తిడి తీసుకురావాలని చూస్తారని సింఘ్వి పేర్కొనగా, సింగిల్ జడ్జి ఇచ్చిన సూచనలను సానుకూలంగా తీసుకుంటే కేసు ఇక్కడి వరకు వచ్చేది కాదని జస్టిస్ గవాయ్ సుప్రీంకోర్టులో పిటిషన్ విచారణకు వచ్చిన తర్వాతే నోటీసులు ఇచ్చారని గుర్తు చేశారు. ప్రతివాదుల వాదనలు ముగియడంతో సమాధానంగా వాదనలు వినిపించిన కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది ఆర్యామ సుందరం మహారాష్ట్ర సుభాష్ దేశాయ్ కేసులో స్పీకర్ నిర్ణయంపై సుప్రీంకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిందని గుర్తు చేశారు. స్పీకర్కు తగిన ఆదేశాలు ఇచ్చేలా సుప్రీంకోర్టుకు అన్ని అధికారాలు ఉన్నాయని వాదించారు. జనవరిలో సుప్రీంకోర్టు విచారణ ప్రారంభించాకే స్పీకర్ మూడు వారాల గడువుతో నోటీసులు ఇచ్చారన్న ఆర్యామ సుందరం ఆ గడువు కూడా పూర్తయిందని వాదించారు. నోటీసులు పంపిన సమాచారం కూడా ప్రతిపక్ష నేతకు ఇవ్వలేదని వ్యాఖ్యానించారు. కౌశిక్ తరపు న్యాయవాది వాదన అనంతరం స్పీకర్ తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలనే విషయంలో కోర్టులు జోక్యం చేసుకోవాలా లేదా అనే అంశంపై విచారణ ముగించిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది.